TV4 Telugu news కి స్వాగతం. కోరుట్ల పట్టణంలోని police station circle inspector of police కార్యాలయంలో సిఐ సురేష్ బాబు మాట్లాడుతూ కోరుట్ల పట్టణ పరిసర గ్రామ ప్రజలకు ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన సంవత్సర వేడుకలకు నియమ నిబంధనలు, సూచనలు, హెచ్చరికలు జారీ చేస్తూ నూతన సంవత్సరం సందర్భంగా యువత అతిగా మద్యం సేవించి రోడ్లపై, వాహనాలపై తిరగరాదని, బహిరంగ ప్రదేశాల్లో కేకులు కట్ చేస్తూ డీజే సౌండ్ ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతి లేదని అన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా కొంతమంది యువత అతిగా మద్యం సేవించి అర్ధరాత్రి రోడ్లపై అతివేగంగా వాహనాలు నడుపుతూ చాలా మంది రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారని, బహిరంగ ప్రదేశాల్లో రోడ్లపై కేకులు కట్ చేస్తూ, కేకులు కోస్తూ, డీజే సౌండ్లు పెట్టుకుంటూ ప్రజలకు ఇబ్బందులకు గురవుతున్నారని, అలాగే మైనర్ పిల్లలకు వాహనాలపై రోడ్లపై కనబడితే వాహనాలు సీజ్ చేసి వాహనం ఇచ్చిన వారిపై, వారి తల్లిదండ్రులపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలిపారు. 31 డిసెంబర్ రాత్రి సమయంలో కోరుట్ల పోలీసు శాఖ ప్రత్యేక బృందాలుగా ఏర్పడి తనిఖీలు నిర్వహించి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తామని అన్నారు.
సేవించి వాహనాలు తీసుకొని రోడ్ల మీదకి రావటం, హైవే మీదకి రావటం చేయకూడదు. ఏ చిన్న ప్రమాదం జరిగినా ఆ కుటుంబం అంతా బాధపడుతుంటుంది, బంధువులందరూ బాధపడుతూ ఉంటారు. కాబట్టి సంతోషంగా ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలు జరుపుకోండి, బట్ జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ సందర్భంగా మేము కూడా విధిగా వాహనాల తనిఖీలు నిర్వహిస్తాము. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా చేస్తాము. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు దొరికిన వాళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారంగా తప్పకుండా చర్యలు తీసుకుంటాము. అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ పిల్లలకి విధిగా వాహనాలు ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. మైనర్ పిల్లలు కనుక వాహనాలు తీసుకొని బయటకు వస్తే తనిఖీలలో దొరికితే కనుక తల్లిదండ్రుల మీద కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రోడ్ల మీద కేకులు కట్ చేయటం కానీ, గుమి కొట్టడం కానీ, డ్యాన్సులు చేయటం కానీ చేస్తూ ఉంటారు. అలాంటి ఏవి కూడా జరగకూడదండి. సేమ్ టైం ఎలాంటి డీజేలకు కూడా అనుమతి లేదు కాబట్టి ఎవరు కూడా డీజేలు కూడా పెట్టకూడదని మా యొక్క పోలీస్ శాఖ తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఈ యొక్క వేడుకలు జరుపుకోండి. అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరపకుండా జాగ్రత్త పడాలని ఈ కోరుట్ల సర్కిల్ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.